హాయ్ హలో ఫ్రెండ్స్, మనకి బిజినెస్ బాగా పెరగాలి, డల్గా ఉంది, చాలా తక్కువ క్లాత్స్ పడుతున్నాయంటే ఏ విధంగా మనం బిజినెస్ని డెవలప్ చేసుకోవాలి అని అయితే చెప్తున్నానండి. మనం ఫినిషింగ్తో అయితే బ్లౌజ్ని స్టిచ్ చేయాల్సి ఉంటుంది. అందుకోసం నేను ఇక్కడ ఒక పైపింగ్ అయితే చూపిస్తున్నాను, ఇన్విజిబుల్గా పైపింగ్. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో ఇన్విజిబుల్గానే క్రాస్ పట్టి కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎలా అనేది అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ని చూసేద్దామండి. ఇక్కడ నేను లైనింగ్ క్లాత్ పైన వచ్చేసి పావించి ఖర్చుతో ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నాను. సో ఈ వీడియో చేసే ఉద్దేశం ఏంటంటే చాలామందికి కొంచెం బిజినెస్ కొంచెం డల్గా ఉంటుంది, ఇంట్లోనే ఉండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు బిజినెస్ కొంచెం డల్గా ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం ఫినిషింగ్తో కొంచెం ఇన్విజిబుల్గా పైపింగ్స్ వేయడం కానీ, దీనికి ఎక్కువ అమౌంట్ అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు ముందు, ఎందుకంటే ఇప్పుడిప్పుడు మనం డెవలప్ అవుతున్నాం కాబట్టి ఎక్కువ అమౌంట్ తీసుకోకూడదండి. లేదు మాకు చాలా బాగా వస్తు వస్తున్నాయి క్లాత్ ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తే అన్నట్లయితే నార్మల్ బ్లౌజ్ కన్నా ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే దీనికి ఎక్స్ట్రా ఛార్జ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మనకి చాలా ఈజీగానే ఇస్తారండి, ఎందుకంటే మనం బ్లౌజ్ని వచ్చేసి ఫినిషింగ్తో స్టిచ్చింగ్ చేసి ఉంటాం కాబట్టి మనకి కస్టమర్స్ కూడా పెరుగుతారు. దీంట్లో వచ్చేసి ఒక ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ ఎక్కువ అమౌంట్ కూడా ఇస్తారు ఈ విధంగా ఇన్విజిబుల్గా పైపింగ్ చేస్తే, ఓకేనా. ఇప్పుడు బ్లౌజ్ యొక్క రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను, దానిపైన వచ్చేసి మనం పైపింగ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ పైపింగ్ క్లాత్ వచ్చేసి కింద వైపుకు పెట్టుకున్నాను, ఓకేనా. ఇలా పెట్టుకున్న తర్వాత నీట్గా మనం ఇక్కడ ముందుగా గుంట పిన్ వేసి సెట్ చేసుకోవాలండి. లైనింగ్ క్లాత్ కన్నా మెయిన్ ఫ్యాబ్రిక్ ఎప్పుడైనా సరే కొంచెం ఈ విధంగా ఎక్స్ట్రాగానే కటింగ్ చేసి ఉండాలి. ఈ విధంగా మనం లైనింగ్ క్లాత్ని కొంచెం ముదురుకునేలాగా పెట్టుకోకున్నట్టు స్ట్రైట్గా లాగి పట్టుకోవాలి, ఓకేనా. ఆ తర్వాత ఆల్రెడీ మనం పైపింగ్ వేసుకున్నాం కదండి, అదే పైపింగ్ మీదనే మళ్ళీ ఇక్కడ స్టిచ్చింగ్ చేయాలి. ఈ పైపింగ్ క్లాత్ని మనం థ్రెడ్ పైపింగ్ని ప్రిపేర్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేయాలండి. ఆ థ్రెడ్ పైపింగ్ కూడా మనం క్రాస్ కటింగ్లో క్లాత్ని కట్ చేసుకుని థ్రెడ్ పైపింగ్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ క్రాస్ కటింగ్లో థ్రెడ్ పైపింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి బిగినర్స్కి తెలియకపోతే కనుక వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. లేదంటే ఈ వీడియో ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను, దాన్ని చూడండి, ఓకేనా. ఇలా మనం ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఇలా పెట్టుకోకున్నట్లు కొంచెం ఇలా లాగి పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఆ రౌండ్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కడ కూడా ముదురుకునేలాగా రింకల్స్ లాగా రాకున్నట్టు చాలా చక్కగా అయితే వస్తుందండి. కొంచెం ఇలా లాగి పెట్టుకుంటూ మనం ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఓకేనా. దీనికి హెమ్మింగ్ పట్టి కూడా అవసరం ఉండదు, మనకి ఇన్విజిబుల్గానే వచ్చేస్తుంది కాబట్టి ఇలా ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కూడా కట్ చేసి మనం ఈ రౌండ్ షేప్ తిరిగే దగ్గర మొత్తం కూడా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి, ఓకేనా. ఈ విధంగా మనం పైపింగ్ క్లాత్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పైపింగ్ క్లాత్ అయితే నాకు ఇక్కడ నీట్గా వచ్చిందండి. మీకు ఇక్కడ రాంగ్ సైడ్న చూపిస్తున్నాను, ఎందుకంటే రైట్ సైడ్లో మనకి మల్టీ కలర్లో అయితే క్లాత్ ఉంది కాబట్టి మీకు అంత చక్కగా కనిపించకపోవచ్చు. పైపింగ్ అనేది పర్ఫెక్ట్గా మనకి వచ్చింది ఇక్కడ. నెక్స్ట్ ఇప్పుడు లైనింగ్ క్లాత్ పైన, ఓకేనా, ఈ లైనింగ్ క్లాత్ పైన వచ్చేసి మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. లోపల ఉండే ఖర్చు మొత్తం మనం చూడండి లైనింగ్ క్లాత్ వైపుకు పెట్టుకుంటూ లైనింగ్ క్లాత్ పైన వచ్చేసి స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇలాగే మనం జాయింటింగ్ చేసుకోవచ్చు. ఇలాగే డైరెక్ట్గా జాయింటింగ్ చేస్తే ఏమవుతుందంటే ఒక చిన్న ప్రాబ్లం వస్తుందండి.
బ్లౌజ్ మొత్తం వేర్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి పైపింగ్ క్లాత్ పైన ఈ విధంగా వచ్చేస్తుంది. అందుకోసం మనం నీట్గా ఈ విధంగా పెట్టుకుంటూ ఇక్కడ మనం స్టీమ్ ఐరన్ చేసుకోవాలి. స్టీమ్ ఐరన్ చేసిన తర్వాతనే ఇలాంటి పైపింగ్స్ వేసుకున్నప్పుడు ఆ బుట్టిక్లో కూడా సేమ్ మెథడ్ అండి. స్టీమ్ ఐరన్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకు పర్ఫెక్ట్గా పైపింగ్ క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంటుంది. అందుకోసమే చెప్తున్నాను. ఈ రౌండ్ ఇప్పుడు మనం రౌండ్ పైపింగ్ అయితే చేసుకున్నాం కదా, క్లాత్ మొత్తం కూడా నీట్గా సరిపెట్టుకుంటూ ఇక్కడ మనం స్టీమ్ ఐరన్ చేసుకోవాలి. స్టీమ్ ఐరన్ లేకపోతే ఒక తడిగుడ్డ క్లాత్ తీసుకుని ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుని ఇక్కడ he iron బాక్స్ని హీట్ తక్కువగా పెట్టుకుని మీరు ఐరన్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నాకు ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ యొక్క రైట్ సైడ్ చమ్కీలు చమ్కీలు ఉన్నాయి కదండి, అందుకోసం బ్లౌజ్ యొక్క లైనింగ్ క్లాత్ వైపు కూడా నేను ఇక్కడ తడిగుడ్డతో కొంచెం వాటర్ని తడుపుకున్నాను. ఇప్పుడు నీట్గా మనం ఐరన్ చేసుకోవాలి. మీ దగ్గర స్టీమ్ ఐరన్ ఉంది అంటే స్టీమ్ ఐరనే డైరెక్ట్గా చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా మనం నార్మల్గా తడిగుడ్డతో క్లాత్ని ఈ విధంగా పెట్టుకుంటూ నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఓకేనా? బ్లౌజ్ యొక్క రాంగ్ సైడ్ ఐరన్ చేసుకున్నాం కదా, రైట్ సైడ్ మనం డైరెక్ట్గానే ఐరన్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు చమ్కీలు ఉన్నాయి కాబట్టి ఒక లైనింగ్ క్లాత్ని పెట్టి ఐరన్ చేస్తున్నాను. మనకి ఆ పైపింగ్ వచ్చేసి స్టిఫ్గా అక్కడ కనిపించాలి, ఆ క్లాత్ కూడా మనకి సెట్ అయి ఉండాలన్నమాట. అంటే లైనింగ్ క్లాత్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా అతుక్కునేలాగా ఉండాలి. అందుకోసమే స్టీమ్ ఐరన్ చేసుకోవాలి. అప్పుడు ఎక్స్ట్రా క్లాత్ మనం లైనింగ్ జాయింటింగ్ చేసిన తర్వాత కటింగ్ చేసుకోవచ్చు. చూసారా మనకి పైపింగ్ ఎంత చక్కగా కనిపిస్తుంది. ఇట్లా రాకున్నట్లు ఉండాలంటే మనం ఈ విధంగా ఐరన్ చేసిన తర్వాతే ముందు స్టెప్ వేయాలి. నెక్స్ట్ ఇక్కడ నేను మొత్తం లైనింగ్ క్లాత్ని జాయింటింగ్ చేసుకుని ఎక్స్ట్రా ఉండే క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేస్తానండి. ఓకేనా? ఈ విధంగా మనకి ప్రిపేర్ అయింది. ఇప్పుడు క్రాస్ పట్టీని కూడా మనం ఇన్విజిబుల్గానే స్టిచ్చింగ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మనం స్టార్ట్ చేసాము కాబట్టి క్రాస్ పట్టి ఇన్విజిబుల్గా స్టిచ్చింగ్ చేస్తేనే ఎక్కువ మంది కస్టమర్స్ పెరుగుతారు. మీరు ఖర్చులు అక్కడక్కడ వదిలేసారనుకోండి బ్లౌజ్ యొక్క రాంగ్ సైడ్, మనకి అస్సలు కస్టమర్ పెరగరు, అస్సలు ఫినిషింగ్ అనేది ఉండదు ఈమె దగ్గర అని కస్టమర్స్ కూడా రారన్నమాట. అందుకోసం మనం పైపింగ్ ఎంత చక్కగా వేసి ఐరన్ చేసి అంత కష్టపడ్డామో, సో మనం ఇన్విజిబుల్గా క్రాస్ పట్టీని కూడా స్టిచ్చింగ్ చేసేస్తే అయిపోయింది. ఓకేనా? ఈ విధంగా మనం డైరెక్ట్గా కొంతమంది అయితే ఇలానే స్టిచ్చింగ్ చేసేస్తారు. ఇలా స్టిచ్చింగ్ చేస్తే ఏంటంటే మనకి రాంగ్ సైడ్న ఖర్చు కనిపిస్తుంది. మనం ఓవర్లాక్ చేసినా కూడా ఆ రాంగ్ సైడ్న ఖర్చు అయితే ఉండే ఉంటుంది. కొంతమందికి చమ్కీల్లాగా ఉండే బ్లౌజెస్ వచ్చేసి ఆ రాంగ్ సైడ్ ఓవర్లాక్ చేసినప్పుడు కూడా కొంచెం గుచ్చుకుంటుంది అనమాట. కొంతమంది కస్టమర్స్ చెప్తూ ఉంటారు. అందుకోసం అలా ఇలా ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే మనం అస్సలకి చేసుకోకూడదు, ఇన్విజిబుల్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే సైడ్ స్టిచెస్ వేసినప్పుడు హెచ్చు తగ్గులు వస్తాయండి అని కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తారు. మన ఛానల్లో క్రాస్ పట్టి హెచ్చు తగ్గులు రాకున్నట్టు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అని ఆల్రెడీ చేసామండి. ఈ వీడియో ఎండ్ స్క్రీన్లోనే అది ఆ వీడియో కూడా లింక్ ఇస్తాను, మీరు తప్పకుండా దాన్ని చూస్తే మీకు హెచ్చు తగ్గులు అనేది రావన్నమాట. ఓకేనా? ఇన్విజిబుల్గా స్టిచ్చింగ్ చేసుకుని మనం సైడ్ స్టిచెస్ కూడా వేసుకోవచ్చు. హెచ్చు హెచ్చు తగ్గులు అనేది ఒక హాఫ్ ఇంచ్ కూడా రాదు మీకు, ఆ మెథడ్లో చూపించాను.
నెక్స్ట్ ఇక్కడ రైట్ సైడ్ రైట్ సైడ్ ఇలా ఆపోజిట్లో పెట్టుకోవాలి. అంటే బ్లౌజ్ పీస్ యొక్క రైట్ సైడ్ మన వైపు ఉంది, ఆ క్రాస్ పట్టి యొక్క రైట్ సైడ్ బ్లౌజ్ వైపుకు ఉంది. అలా పెట్టుకుంటూ ఇక్కడ మనం ఖర్చుల కోసం ఎంత క్లాత్ తీసుకున్నాము, కటింగ్లో హాఫ్ ఇంచి తీసుకున్నాము అంటే హాఫ్ ఇంచుకే స్టిచ్చింగ్ చేసుకోవాలి. పావు ఇంచి తీసుకుంటే కనుక పావు ఇంచుకే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ మెథడ్లో మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి క్లాత్ని ఈ విధంగా రోల్ చేసుకుని క్లాత్ని మిడిల్లోకి పెట్టుకోవాలి. స్టిచ్చింగ్ వైపు మనకి క్లాత్ అనేది అస్సలకి రాకూడదు. ఆ విధంగా మిడిల్కి పెట్టుకుంటూ మళ్ళీ ఇక్కడ ఆల్రెడీ ఒక హాఫ్ ఇంచుకి స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాం కదా, అదే స్టిచ్ పైన స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ రౌండ్ షేప్ ఏదైతే ఉంటుందో ఈ షేప్ దగ్గర మొత్తం కూడా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. ఆ క్రాస్ పట్టి షేప్ మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. బాడీకి వేర్ చేసుకున్న తర్వాత కూడా వాళ్ళకు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒంటికి అద్దినట్లుగా బ్లౌజ్ ఫిట్టింగ్ ఉంటుంది. ఆ తర్వాత ఈ క్రాస్ పట్టి ప్లేస్ దగ్గర ఎక్స్ట్రాగా క్లాత్ ఏమైనా ఉంటే దాన్ని కట్ చేసిన తర్వాతనే ఉక్స్ పట్టి కాజా పట్టిని స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో చూసారుగా ఫ్రెండ్స్, మనం క్రాస్ పట్టి ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నామో, ఆ తర్వాత ఇన్విజిబుల్గా పైపింగ్ ఏ విధంగా వేసుకున్నామో ఈ మెథడ్లో మీరు కూడా పైపింగ్ చేసి ఆ తర్వాత క్రాస్ పట్టి అంటే బ్లౌజ్ యొక్క ఫినిషింగ్ని ఇంత నీట్గా స్టిచ్చింగ్ చేస్తేనే ఎక్కువ కస్టమర్స్ అయితే పెరుగుతారు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసామంటే ఈ విధంగా ఫినిషింగ్తో అయితే బ్లౌజ్ని స్టిచ్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.